హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. ప్రేమే దైవం. మనం మన స్వాధ్యాయ యోగాలో 1000 seeds of Joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము రామాయణంలోని విశేషాలు, చక్రాలు, వాటి స్థితులు, ఆకర్షణ సిద్ధాంతం గురించి, సీతగా Mahadevi Lakshmi యొక్క స్వానుభవాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. Law of Attraction అనేది ఎలా పనిచేస్తుంది, మనకు కావలసిన వాటిని ఎలా ఆకర్షించుకోవచ్చు, మరీ ముఖ్యంగా మనకు ఏం కావాలి, ఏమి అవసరం లేదు అనేటువంటి ఒక క్లారిటీ అనేది మనకు చాలా అవసరం. మన గురించి మనకు సరి అయిన అవగాహన ఉన్నప్పుడే ఈ Law of Attraction అనేది మనం సవ్యంగా ఉపయోగించుకోగలం మాస్టర్స్. అలాగే సీతగా తను రావణాసురుణ్ణి వ్యతిరేకించింది కాబట్టే రావణుడు సీతని టచ్ కూడా చేయలేకపోయాడు. అలాగే సీతమ్మ తన ఏకాంతంలో ఎప్పుడైతే రాముడికి ప్రేమ సందేశాలు పంపించిందో అప్పుడే Telepathy ద్వారా ఆ సందేశాలను అందుకున్న రాముడు సీతను కనుక్కోగలిగాడు అని మనకి తెలియజేయడం జరిగింది. అంటే ఎవరి బలవంతం మీద ఏది జరగదు, ఏదైనా మన ఇష్ట ప్రకారమే మనం కోరుకుంటేనే, అది కూడా బలంగా విశ్వసించి కావాలనుకుంటేనే మన దగ్గరకు వస్తాయి. మనం వద్దు అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అవి మన దరిదాపులకు కూడా రాలేవు మాస్టర్స్. ఎందుకంటే ఇవి నేను కూడా ఓన్గా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నా అనుభవ జ్ఞానంతో నేను స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నాను. అలాగే పార్వతీమాత ధ్యాన స్థితిలో ఉన్నటువంటి ఆ పరమశివుణ్ణి తన భర్తగా పొందటానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంది. చివరికి ఆ మన్మధుడి ద్వారా కూడా ప్రేమ బాణాలు ఆ శివ పరమాత్ముడిపై ప్రయోగించినా కూడా అవి వ్యర్థమవుతాయి. ఎందుకంటే అక్కడ పరమశివుడు అందుకు సిద్ధంగా లేరు కాబట్టి. అందుకే మన్మధుడు బూడిద కావాల్సి వచ్చింది. చివరికి పార్వతీమాత యొక్క స్వచ్ఛమైన ప్రేమ తరంగాలు ఎప్పుడైతే ఆ శివ పరమాత్ముడిని టచ్ చేస్తాయో అప్పుడే ఆ పరమేశ్వరుడు పార్వతీమాతను, ఆమె యొక్క ప్రేమను అర్థం చేసుకుని ఆ వేవ్స్ని ఫీల్ అయ్యి అప్పుడు వారిరువురి మధ్య ఆ బంధం అనేది ఏర్పడుతుంది మాస్టర్స్. ఎందుకంటే ఇదే Law of Attraction అంటే మనకి యూనివర్స్కి మధ్య ఆ బంధం ఏర్పడాలన్నా, అలాగే ఒక భగవంతుడికి భక్తుడికి మధ్య కూడా ఒక స్ట్రాంగ్ కనెక్షన్ ఏర్పడాలన్నా కూడా ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది సరైన రీతిలో ఉపయోగించినప్పుడే ఈ Law of Attraction అనేది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది మాస్టర్స్. అవగాహన లేకుండా ఎలా పడితే అలా చేస్తే అది వర్క్ అవ్వదు. అలాంటప్పుడు అది తిరిగి విరుద్ధంగా మనకే మనశ్శాంతి లేకుండా చేస్తుంది అనే విషయాల గురించి మనకి Mahadevi Lakshmi చాలా అద్భుతంగా వివరించారు మాస్టర్స్. దీన్ని మనం లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకుంటే తప్ప ఇది క్లియర్గా మనకు అర్థం కాదు. ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది చాలా అద్భుతమైన సబ్జెక్ట్ మాస్టర్స్. అలాగే ఈ రోజు నుంచి మనము మహాభారతంలోని స్త్రీతత్వ జ్ఞానం గురించి తెలుసుకుందాం. ఇక్కడ భగవంతుడు వాస్తవికత సత్యమంత్రం అని హరి ఓం తత్ సత్ అని ఇచ్చారు. ఇప్పటి వరకు మనము 14 పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 15th part Radha krishnudu మరి గోపికల గురించి తెలుసుకుందాం మాస్టర్స్. ఇక్కడి నుంచి మనము మహాభారతంలోని అద్భుతమైన విశేషాలను Mahadevi Lakshmi ద్వారా తెలుసుకుందాం. ఆనంద: నమస్తే లక్ష్మీదేవి గారు. లక్ష్మీదేవి: నమస్తే. తన తరువాతి జన్మలో మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా జన్మించి మార్పుకి సహాయపడ్డాడు. ఇది మానవాళి పరివర్తన సమయంలోనే ఒక ముఖ్యమైన సమయం. అందువల్ల నేను కృష్ణుడితో అనుసంధానం కలిగి ఉండే ముగ్గురు వేర్వేరు స్త్రీలుగా అవతరించాను. ఒకటి తన భక్తునిగా, ఒకటి తన భార్యగా, మరొకటి తన ఆధ్యాత్మిక స్నేహితురాలిగా. ఇలా మూడు అంశాలుగా దేవతా శక్తిని నా మానవ రూపాలలో వ్యక్తపరిచాను. ఆనంద: మీరు ముగ్గురు స్త్రీలుగా ఏకకాలంలో జన్మించారా? లక్ష్మీదేవి: అవును. కన్యగా తన భక్తురాలిగా, బాధ్యతలతో కూడిన స్త్రీ అయిన తన భార్యగా, మరి ముదుసలి అయిన తన ఆధ్యాత్మిక స్నేహితురాలిగా జన్మించాను. ఆనంద: అయితే ఒక్క ఆత్మ విభజింపబడి పలు వ్యక్తులుగా జన్మ తీసుకోవచ్చా? లక్ష్మీదేవి: అవును, అవసరమైనప్పుడు ఆ విధంగా జరుగుతుంది. కేవలం అధిరోహణ చెందిన వారు మాత్రమే ఈ విధంగా జన్మ తీసుకోగలరు. ఆనంద: రాధగా మీరు ఆయన ఆధ్యాత్మిక స్నేహితురాలు, రుక్మిణిగా ఆయన భార్య అని అనుకుంటున్నాను. కానీ భక్తురాలుగా ఎవరు?
లక్ష్మీదేవి: 5 భర్తలు కలిగి ఉన్న భక్తురాలిని. హాస్యపూరిత నవ్వు. ఆనంద: ఓ, అయితే మీరు Maha bharatham లోని పాండవుల భార్య అయిన ద్రౌపదియా? లక్ష్మీదేవి: అవును. పాండవులు తమ కష్టంలో మరి ప్రయత్నాలలో కృష్ణుడి శక్తికి లోబడి ఉండటానికి నేను పాండవులకు సహాయపడ్డాను. ఆనంద: ఆహా, రాధగా మరి ద్రౌపదిగా మీ జన్మల గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నాను. పురాణాల ప్రకారం రాధగా మీరు కృష్ణుని వివాహం చేసుకోకపోయినా ఆయనకు మీరు ప్రేయసి మరి భాగస్వామి. ఇది నిజమేనా? లక్ష్మీదేవి హాస్యపూరిత నవ్వు. కృష్ణుడు పుట్టుకతోనే తన గురించి తెలుసుకుని ఉన్నాడు. అందువల్ల తనకు ఎటువంటి సమస్యలు లేవు. హాస్యపూరిత నవ్వు. ఒక చెట్టుకి సంపూర్ణంగా ఉండాలని మీరు నేర్పించక్కర్లేదు, అది దానికి తెలుసు. కృష్ణుడు కూడా అదే విధంగా ఉన్నాడు. ఆయన స్త్రీ మరి పురుషుడు కూడా. ఆయనకు సహాయపడ్డానికి నేను ఉన్నాను, అంతే. నన్ను కలవటానికి వచ్చే ముందు ఎవరి మార్గంలో అయితే మీరు ఉన్నారో ఆయనలా కృష్ణుడు కూడా దివ్య జ్ఞాన ప్రకాశం పొందినవాడే. ఆనంద: ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులైన శ్రీ శ్రీ రవిశంకర్ గురించా? లక్ష్మీదేవి: అవును, శ్రీశ్రీ ఆయన స్వచ్ఛమైన పరమానందం. ఆయన చుట్టూ కూడా చాలామంది స్త్రీలు ఆయనకు సహాయపడ్డానికి ఉన్నారు. ఆనంద: అవును, ఆయన ఆనందపు సమూహం. ఆయన సత్సంగాలు నేను చాలా ఇష్టపడేవాడిని. లక్ష్మీదేవి: ప్రపంచానికి కృష్ణుడితో నా బంధం కేవలం రూపం నుంచి మాత్రమే తెలుసు, దూరం నుంచి మాత్రమే తెలుసు. పురాణాలలో కొంత నిజం ఉన్నప్పటికీ అవన్నీ కూడా రచయితల మనస్సు నుంచి వెలువడినవే. కృష్ణుడితో నా బంధాన్ని గురించి మరింత దగ్గరగా మీకు తెలియచేస్తాను. హాస్యపూరిత నవ్వు. నేను కృష్ణుడిని పెళ్లి చేసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. నాకు ఆయన తండ్రి సమానులు. నేను ఆయన్ని పెళ్లి చేసుకుని ఉండి ఉంటే ఆయనతోనే ఉండిపోయేదాన్ని. కానీ నేను చాలా స్వతంత్రంగా ఉండేదానిని. నాకు అనిపించినప్పుడు వస్తూ వెళ్తూ ఉండేదానిని. ఈ జన్మలో నా మార్గం దేవదూతల మార్గం లాంటిది. మీ తల్లిగా సహాయపడటం, వివాహ బంధంలో కూడా తానుగా జీవించవచ్చని అర్థమయ్యేలా చేసేదానిని. ఎవరైనా స్త్రీలు సంపూర్ణంగా ఉంటూ గత జన్మల నాటకాలకు అనుసంధానం కలిగి ఉండేటువంటి నమూనాలను వదిలేసి వ్యక్తిగతంగా జీవించాలనుకునే వారికి ఇది ఒక మంచి కథ. కృష్ణుడు నాతో ఒక స్వస్థతతో కూడిన బంధంలో ఉండాలని నేను ఎంచుకున్నాను. ఎందుకంటే ఆయన అప్పటికే సంపూర్ణులు. మా మధ్య ఉన్న బంధం మోహంతో కూడింది కాదు, అది మొత్తం ఆరాధనతో కూడి ఉన్నది. ఆయన తన పని చేసిన తర్వాత నేను ఒక బ్యాటరీ మాదిరిగా ఆయనకు సహాయపడేదానిని.
దీని గురించి తొందరపాటు నిర్ణయానికి రావద్దు. ఎందుకంటే దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన వ్యక్తులలో కూడా ఒక్కొక్కసారి ఇది జరుగుతూ ఉంటుంది. వారి మార్గంలో స్త్రీలతో ఉన్నత స్వభావంతో కూడిన బంధాలు ఉంటాయి. వారు ఆ బంధాల పట్ల జాగ్రత్తతో ఉంటారు. అటువంటి బంధాలలో సమస్యలతో కూడిన విధంగా చిక్కుకుపోరు. ఈ బంధం గౌరవం మరి సత్యంతో నిండి ఉంది. దివ్యత్వ స్వభావం నేర్చుకోవడానికి ఇది ఒక మార్గం. ఒక పురుగు గురించి ఆలోచించండి. అది సంతానోత్పత్తి చేసుకోవడానికి ఇంకొక పురుగు అవసరం దానికి లేదు. కానీ అది ఇంకొక పురుగుతో పెనవేసుకోవడాన్ని ఎంచుకుంటుంది. అదేవిధంగా కొన్ని మొక్కలు కూడా వాటంతట అవే ఫలదీకరణ చెందుతాయి. మా బంధం కూడా అటువంటిదే. అది అత్యంత సామరస్యంతో మరి ఉన్నత ప్రకంపనలతో కూడి ఉంది. నన్లు మరి పూజారులు గురించి ఆలోచించండి. వర్తమాన కాలంలో వారు వివాహ బంధంలో లేదా ఎవ్వరితో కలిసి ఉండరు. కానీ పూర్వకాలంలో చాలామంది ఒకరి ద్వారా ఇంకొకరి ప్రకంపనలు ఉన్నత స్థితికి తీసుకువెళ్ళడానికి కలిసి ఉండేవారు. ఆనంద, అయితే మీరు మరి కృష్ణుడు కలిసి ఉండటం అంగీకారమే అయ్యేదా? లక్ష్మీదేవి, అవును. కన్యగా ఉన్న మేరీ యేసు ప్రభువుకి ఏ విధంగా జన్మనిచ్చిందని ఆలోచించండి. ఒక స్థాయిలో గర్భధారణ అనేది సాధారణ మానవ విధానంలో ఉన్నట్లయితే, లోతైన స్థితిలో యేసు ప్రభు భగవంతుని బిడ్డ. అందువల్ల కన్యగా ఉన్న మేరీ మరి జోసెఫ్ల బంధం ఉన్నత ప్రకంపనలతో నిండి దివ్య గర్భధారణ సంభవించే వరకు అనుమతించింది. ఆనంద, మీరు కృష్ణుడికి బ్యాటరీ వంటి వారని ఇంతకుముందు చెప్పారు. దీనిని మరింత వివరించగలరా? లక్ష్మీదేవి, మా బంధం మా ఇద్దరి ప్రకంపనలు పెంచుతుందన్న దానిని ఇలా చెప్పాను అంతే. మీ ప్రియ గురువైన శ్రీశ్రీ మరి ఆయన చుట్టూ ఉన్న స్త్రీలను చూసినప్పుడు వారి మధ్య ఉన్న శక్తికి ఆయన లోబడి ఉండటం వల్ల ఆయన ప్రకంపనలు ఉన్నత స్థితికి చేరుతాయి. మా మధ్య ఒక అవగాహన ఉంది, మా మధ్య ఒక గౌరవం ఉంది. ఆనంద, మీరు చెప్పిన దానివల్ల నాకు మరింత ఆసక్తి పెరిగింది. ఆయన సంపూర్ణులైతే మీరు ఆయనకు బ్యాటరీగా ఎందుకు వ్యవహరించాలి? లక్ష్మీదేవి, విశ్రాంతి స్థితి నుంచి ఆనందపు మరి ఆనందాతీత స్థితికి వచ్చే వరకు నేను ఉత్ప్రేరకాన్ని మాత్రమే. భూమిని చూసుకోవడానికి మరి తన సంపూర్ణతకు విస్తరించే వారికి నేను మాత్రమే ఉత్ప్రేరకం అని చెప్పట్లేదు.
ఆనంద, అయితే కృష్ణుడు ఎలా ఉండేవారు? లక్ష్మీదేవి, కృష్ణుడు ఆయన లోతైన ఆధ్యాత్మిక స్వభావం కలిగిన వ్యక్తి. తన చుట్టూ ఉండేవారిని జాగ్రత్తగా చూసుకునేవారు. ముఖ్యంగా ఎవరైతే తమ హృదయాల్లో దుఃఖంతో నిండి ఉంటారో వారిని చక్కగా చూసుకునేవారు. అదేవిధంగా తన కుటుంబం పట్ల కూడా అత్యంత శ్రద్ధ కలిగి ఉండేవాడు. చాలా త్వర త్వరగా మాట్లాడేవాడు. ఇంకా వ్యక్తిత్వానికి వస్తే ప్రశ్నలన్నిటికీ చాలా చక్కగా అవసరమైన విధంగా సమాధానం ఇచ్చేవారు. కానీ ఆయన మాట చాలా హడావిడిగా ఉండేది. ఎప్పుడు ఏదో ఒక తొందరలో ఉండేవాడు. హాస్యపూరిత నవ్వు. ఎందుకంటే చేయాల్సింది చాలా ఉందని భావించేవాడు. చాలా తక్కువగా నిద్రపోయేవాడు. ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు కేవలం కొంతమందితో మాత్రమే సమయాన్ని గడిపేవాడు. సంవత్సరానికి 2 సార్లు మిగతా మనుషులందరి నుంచి విరామం తీసుకునేవాడు. మా బంధంలో మేము చాలా విషయాల గురించి మాట్లాడుకునేవాళ్ళం. ప్రతి దానిని ఒకే రకంగా అంగీకరించేవాళ్ళం కాదు. ఇది నా స్వతంత్ర స్వభావం వల్ల జరిగింది. ఇది చక్కటి సంభాషణలు ఏర్పరిచింది. నేను కేవలం నేనుగా మాత్రమే ఉండేదానిని. నా కోసం పాటలు పాడేవాడు. కొన్నిసార్లు తన నుంచి దూరంగా వెళ్ళేదాన్ని. కానీ తిరిగి కలిసినప్పుడు ఒకరితో ఒకరం సంతోషంగా గడిపేవాళ్ళం. మళ్ళీ చెప్తున్నా గుర్తుంచుకోండి, ఆయనను పెళ్లి చేసుకోకపోవడం కేవలం నా ఎంపిక మాత్రమే. ఎందుకంటే ఆ రోజుల్లోని సమాజం ఇంత పితృస్వామ్యతతో లేదు. ఆనంద, మీ ఈ జన్మ సీత జన్మ తర్వాత జన్మ? లక్ష్మీదేవి, అవును, సీతగా జన్మ తర్వాత సరిగ్గా 21 మానవ జన్మల తర్వాత ఈ జన్మ తీసుకున్నాను. ఆనంద, మీకు కృష్ణుడికి మధ్య ఉన్న ఒక ప్రేమ కథను పంచుకుంటారా? లక్ష్మీదేవి, ఒకసారి తన ఆధ్యాత్మిక ప్రయాణం కోసం చాలా నెలలు ప్రయాణం చేయవలసి ఉంది. తాను సంపాదించిన జ్ఞానం పుస్తకాలలో ఉండదు. చిన్న చిన్న వాటిని ప్రత్యక్షీకరించేవాడు. ఉదాహరణకు చెట్టు దగ్గరకు వెళ్ళి ఆయనకు ఏ విధమైన గుణాలు కలిగిన ఫలాన్ని కోరుకుంటే ఆ చెట్టు అటువంటి ఫలాన్ని ఆయనకు ఇచ్చేది. ఆ వ్యక్తీకరణ సమయంలో ఆయన అనాహత చక్రం మరి శక్తి క్షేత్రం పూర్తిగా తెరుచుకుని ఉండేది. సూర్యోదయం మరి సూర్యాస్తమయం సమయాల్లో ఆయన ప్రత్యక్షీకరణ చాలా బలంగా ఉండేది. నక్షత్రాల ద్వారా నాతో సంభాషించేవాడు. ఆ శక్తి నాకు దిక్సూచి ద్వారా ప్రవహించేది. ఆయన నుంచి సందేశాన్ని అందుకున్నాక అదే నక్షత్రాల ద్వారా నేను తిరిగి సంభాషించేదానిని.
సముద్ర తీరాల వెంట కాకుండా ఎత్తైన పర్వత ప్రదేశాల్లో నివసిస్తూ ఉండేదాన్ని. నన్ను చేరుకోవాలనుకుంటే ఎవరైనా సరే ఎత్తైన పర్వతాన్ని అధిరోహించి రావలసి ఉండేది. అటువంటి ప్రదేశాలు మాత్రమే నన్ను ఆయన శక్తికి మరి ఆయనకు దగ్గరగా ఉండేలా అనుమతిస్తాయి. ఒక ప్రదేశంలో చెట్లు చాలా ఎత్తుగా ఉండేవి. అక్కడికి మార్గం చాలా నిటారుగా ఉండేది. ఆ ప్రదేశానికి గుర్రం వంటి జంతువులు రావటం కూడా అసాధ్యం. అటువంటి ప్రదేశంలో నివసిస్తూ ఉండేదాన్ని. దేవదూతలు నాతో నిరంతరం మాట్లాడుతూ ఉండేవారు. నాట్యం వంటి ఆచారాన్ని ఆచరించి నా ఆనందంతో వాతావరణంలో నమూనాలను సృష్టించేదాన్ని. అది నాకు లభించిన బహుమతి. నన్ను ప్రార్థనలన్నీ నన్ను స్త్రీతత్వ మార్గంలో చేరుకోవటం వల్ల భూములు అన్నీ కూడా చక్కగా అపారంగా ఉండేవి. నేను కోరుకున్నది ఊహించుకున్నప్పుడు శ్రీకృష్ణుడు నా నుంచి మార్గదర్శకత్వాన్ని తీసుకుని దానిని ప్రత్యక్షీకరించేవాడు. ఆయనకు స్త్రీతత్వ మరి పురుషతత్వ శక్తులు రెండూ ఉండేవి. తరువాత వాటిని మేము కూడా అభివృద్ధి చేసుకున్నాను. మా ఇద్దరి మధ్య ఎప్పుడూ ఏకత్వం ఉండేది. ఇది ప్రేమ కథలా ఉండకపోవచ్చు, కానీ ఇది భూమిని జాగ్రత్తగా చూసుకోవటం. మేమిద్దరం కలిసి కొన్ని పనులు చేసేవాళ్ళం. నేను వాటిని విధి లేదా కర్తవ్యం అనటం లేదు అని గమనించండి, ఎందుకంటే ఈ పనులను కలిసి చేయటాన్ని మేం ఆనందించేవాళ్ళం. ఆనంద, భూమిని జాగ్రత్తగా చూసుకోవటానికి వాతావరణంలోని నమూనాలను మీరు మార్చగలరా? దీన్ని మీరు ఏ విధంగా చేయగలరు? లక్ష్మీదేవి, అవును, నేను కాలాల నమూనాలను, నక్షత్రాల కదలికలను మరి ప్రకృతిలో ఉన్న ఇతర విషయాలను కూడా అర్థం చేసుకున్నాను. మా జీవితాలలో గొప్ప సామరస్యత ఉంది. చాలా భద్రతా భావంతో ఉండేదానిని. ఆ సమయంలో నాలో చాలా మార్పు ఉంది. ఆ ఎత్తైన ప్రదేశంలో నాతో పాటు కొంతమంది కూడా జీవిస్తూ ఉండేవారు. అది మాకు ఒక అభయారణ్యం లాంటిది. ఈజిప్షియన్ల భాషకు దగ్గరగా ఉండే భాషను కూడా నేను మాట్లాడేదానిని. ఆ సమయంలో నా బోధనలతో కొన్ని పుస్తకాలు మరి వాటి విశేషాలు ఉండి ఉండవచ్చు. ఆనంద, రాధగా మీ గురించి మాకు చాలా తక్కువ తెలుసన్న విషయం నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. లక్ష్మీదేవి, ఆయన నేర్చుకున్నది మరి తెలుసుకున్నది అందరితో పంచుకోవడం అనేది కృష్ణుడి యొక్క మార్గం. కానీ నా గురించి ఎక్కువగా బహిర్గతం చేయకపోవడమే నా మార్గం. అందువల్ల నా భావోద్వేగ స్వభావం గురించి, ఆనందపు తీరు, జీవించిన విధానాలు ఎక్కువగా తెలియజేయబడలేదు. శ్రీకృష్ణుడి బోధనల గురించి ప్రపంచానికి బాగా తెలుసు. ఆనంద, మీ బంధానికి ఉన్న స్వభావం గురించి మరింత తెలియజేస్తారా? లక్ష్మీదేవి, మేము మా శక్తిని ముందుకు మరి వెనుకకు కదిలించగలం. కొన్నిసార్లు భూమిని నేను ఎక్కువగా చూసుకున్నాను, కొన్నిసార్లు ఆయన జాగ్రత్తగా చూసుకున్నాడు. కొన్నిసార్లు భూమిని స్వస్థపరచటానికి ఇద్దరం కలిసి నాట్యం చేసేవాళ్ళం. మా బంధం ఆకర్షణతో కూడిన ప్రేమ కాదు, అది ఒక స్వస్థతతో కూడిన బంధం. ఇది భూమిని స్వస్థపరిచింది. ఇది ఒక కుటుంబంలోని ఇద్దరూ కలిసి ఆ కుటుంబంలో సమతుల్యతను ఏర్పరిచి సంపూర్ణతను సృష్టించినట్లు ఉంటుంది. ఆనంద, భావోద్వేగంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ లేదా రెండు రకాలుగా మీరు ఆయనకు ప్రేమించారా? లక్ష్మీదేవి, నిజమైన ప్రేమ హృదయంలో ఉంటుంది. ఎందుకంటే హృదయంలోని వేర్వేరు మూలకాలు ఏకత్వంలోకి వస్తాయి. శ్రీకృష్ణుడి పట్ల నా ప్రేమ భౌతికంగా, భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా ఉన్నప్పటికీ అది హృదయం నుంచి స్వచ్ఛంగా వెలువడింది. దానికి ఎటువంటి కోరికలు లేవు. అది షరతులు లేని ప్రేమ. కొన్ని తూర్పు దేశాలు దీనిని వజ్ర ప్రేమ అని చెప్తారు. నేను చెప్పిన కొన్ని కథలను మీరు ఆలోచించినట్లయితే వాటన్నిటినీ కలిపి మనం వజ్ర ప్రేమ అని పిలవచ్చు. అది భౌతికంగా, భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా మరి వీటన్నింటినీ మించి ఉంటుంది. ఆనంద, వజ్ర ప్రేమ? లక్ష్మీదేవి, అవును. క్రింది స్థాయి చక్రాలు ఉన్నత చక్రాలతో అమరికలో ఉన్నప్పుడు శరీరం ఆత్మతో ఏకమై ఆ ప్రేమను వజ్ర ప్రేమగా అనుభూతి చెందుతారు. వజ్ర అంటే స్వచ్ఛమైన మరి స్పష్టమైన వజ్రం వంటిది. వజ్రానికి బొగ్గు యొక్క లక్షణం ఉన్నప్పటికీ అది బొగ్గు కాదు. అదేవిధంగా వజ్ర ప్రేమలో అన్ని రకాల సాన్నిహిత్యం ఉన్నప్పటికీ ఆ అనుభూతి మరింత భక్తితో మరి ఆనందంతో కూడినది. మా పూర్ణాత్మతో ఏకమై నాట్యం చేసినప్పుడు మేము కలిసి లేదా వేర్వేరుగా నాట్యం చేసినా కూడా ఒకే విధమైన శక్తి ఉండేది. భౌతిక స్పర్శ లాంటివి ఉండేవి, కానీ పూర్తి లైంగిక బంధం లేదు. ఆనంద, ఎందుకు? లక్ష్మీదేవి, వజ్ర ప్రేమ అనేది పూర్ణాత్మ భౌతిక శరీరంలోకి రావడం, తద్వారా వివిధ రకాల ప్రేమ ఉన్నత ప్రకంపనలకు పరివర్తన చెందటానికి అనుమతిస్తుంది. లైంగిక ప్రేమలా కాకుండా వజ్ర ప్రేమ క్రింది చక్రాలలో బాహ్యమైన శక్తిని మార్పిడి చేసుకోవటం మీద దృష్టి పెట్టదు. దానికి బదులుగా శక్తి లోపలికి ప్రవహించి చర్య అంతరంగంలో జరిగి ఆ అంతరంగంలోని పురుషతత్వం అంతరంగంలోని స్త్రీతత్వానికి లోబడుతుంది. భాగస్వామితో కలయిక జరగవచ్చు, కానీ ఆ జాగరూకత మార్గంలో దాని అవసరం లేదు. ఈ విధంగానే ముదుసలి తనని తాను వ్యక్తపరుచుకుంటుంది. మేమిద్దరం ఒకరి పట్ల ఒకరు ప్రేమతో ఉండటం మరి చుట్టూ ఉన్న వాటితో ఒకటిగా ఉండటం వల్ల భూమికి స్వస్థత చేకూరేది. కొన్నిసార్లు ఈ ప్రేమను మేము కలిసి పంచుకున్నప్పటికీ మేము భూమితో ఉన్న మా సాన్నిహిత బంధాన్ని వ్యక్తిగతంగా వ్యక్తీకరించాం. ఆనంద ప్రేమ గురించి మాట్లాడినప్పుడు శ్రీ కృష్ణుడి పట్ల గోపికలకు ప్రేమ ఒక వేడుకలా ఉండేది. కృష్ణుడితో అంకిత భావం కలిగి ఉన్న ఈ గోపికలందరూ పూర్వజన్మలో ఋషులని పురాణాల్లో ఒక కథ చెప్పబడింది. ఈ జన్మలో వారు కృష్ణుణ్ణి ఏ విధంగా కలిశారు? లక్ష్మీదేవి సరిగ్గా చెప్పాలంటే సగం సగం, అంటే సగం మంది ఋషులు, మిగతా సగం మంది వారి అనుచరులు. అందువల్ల గోపికల్లో సగం మంది స్త్రీలు, మరికొంతమంది యుక్త వయసు ఉన్న అమ్మాయిలు. వారందరూ కృష్ణుణ్ణి అనుసరించారు తప్ప వారు కృష్ణుడికి అవసరం లేదు. వారి హృదయాలలో కృష్ణుడి పట్ల ప్రేమ నిండి ఉంది. వారి ప్రేమ Radha కృష్ణుల మధ్య ప్రేమ వంటిది. కృష్ణుడు ప్రేమలోని సంపూర్ణత్వాన్ని మరి పారవస్యతను బోధించాడు. హాస్యపూరిత నవ్వు. ఇద్దరు వ్యక్తులు దివ్యామృతాన్ని సేవించి నాట్యం చేస్తున్నారని అనుకోండి. వారిద్దరూ కలిసి ఒకరిని ఒకరు పట్టుకొని లేదా వేర్వేరుగా నాట్యం చేస్తున్నప్పటికీ ఒకే విధమైన శక్తి వారిలో ఉంటుంది. భౌతిక స్పర్శ ఉన్నప్పటికీ కూడా వారిద్దరి ప్రతి శరీర అవయవం కలిసి ఉండాలని లేదు. ఆనంద అందువల్ల భౌతికంగా సాన్నిహిత్యం ఉన్నప్పటికీ అది లైంగికంగా లేదా? లక్ష్మీదేవి శారీరకంగా ఒకరిని ఒకరు తాకినప్పుడు జీవశక్తి ప్రవాహాన్ని అనుమతిస్తాము. అది ఎల్లప్పుడూ మోహంపై ఆధారితం కాదు. అక్కడ ఆ శక్తిలో సంపూర్ణత ఉంది. అది భౌతికమా లేక భావోద్వేగమా లేకపోతే ఆధ్యాత్మిక.